ఈ ఆషాఢమాసంలో అస్సలు చేయకూడని తప్పులు. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూమత విశ్వాసాల ప్రకారం ఆషాఢమాసాన్ని శూన్యమాసంగా భావిస్తారు. ఆషాఢమాసం ఇప్పటికే మొదలైపోయింది. వచ్చే నెల ఆగస్టు 4 వరకు ఆషాఢమాసం ఉంటుంది. ఆషాఢమాసం అంటేనే దైవారాధనకు సంబంధించినది. ఇంత ప్రాధాన్యత ఉన్న ఆషాఢమాసంలో కొన్ని తప్పులు మాత్రం అస్సలు చేయకూడదు. ఈ ఆషాఢమాసంలో మనం తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల మీ జీవితాంతం కష్టాలను అనుభవించాల్సిందే. కాబట్టి ఈ ఆషాఢంలో ఏ పనులు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. శాస్త్రాల ప్రకారం ఆషాఢమాసంలో శుభకార్యాలు నిషేధించబడ్డాయి. ఈ ఆషాఢమాసం నుండి 4 నెలల పాటు శ్రీ మహావిష్ణువు విశ్రాంతి తీసుకుంటాడు. కాబట్టి ఆషాఢమాసంలో శుభకార్యాలను నిర్వహించకూడదు. ముఖ్యంగా వివాహం వంటి కార్యక్రమాలను చేయకూడదు. అయితే ఈ ఆషాఢమాసంలో ఇంటి నిర్మాణాలు చేపడితే చాలా మంచిది. ఈ మాసంలో గృహ నిర్మాణం మొదలు పెడితే మీ ఇంటికి రత్నమాణిక్యాలు వరిస్తాయి. ఈ ఆషాఢమాసంలో మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ మునగాకు పప్పు, అలాగే నేరేడు పండ్లను ఖచ్చితంగా తినాలి. ఈ ఆషాఢ మాసంలో మీరు తినే ఆహారం పైన ఖచ్చితంగా శ్రద్ధ తీసుకోవాలి. మరీ ముఖ్యంగా ఈ నెలలో చద్దన్నాన్ని మాత్రం అస్సలు తినకూడదు. అలాగే ఈ ఆషాఢమాసంలో ఆకుకూరలు, మాంసాహారం, బెండకాయలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు ఇలాంటివి మాత్రం అస్సలు తినకూడదు. ఈ రోజుల్లో చాలామందికి మంచం మీద కూర్చునే భోజనం చేసేస్తున్నారు. కాని ఆషాఢ మాసంలో మాత్రం అలా చేయకండి. ముఖ్యంగా ఈ ఆషాఢంలో మంచం మీద కూర్చుని భోజనం చేస్తే అన్నపూర్ణాదేవికి కోపం వచ్చి మీ ఇంట్లో కష్టాలు మొదలవుతాయి. మన హిందూ మతంలో ముగ్గు అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి ఈ ఆషాఢమాసంలో ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి. ఏ ఇంటి ముందైతే ముగ్గు ఉంటుందో అలాంటి ఇళ్లలో సిరిసంపదలు నిండుగా ఉంటాయి. ఈ ఆషాఢమాసంలో మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకోవాలి. పెళ్లి కాని అమ్మాయిలు గోరింటాకు పెట్టుకుంటే అందాల రాకుమారుడు భర్తగా వస్తాడని నమ్మకం. ఇక వివాహమైన ఆడవాళ్లు ఈ ఆషాఢంలో గోరింటాకు పెట్టుకుంటే మీ భర్తకు మంచి జరుగుతుంది. ఇక శాస్త్రీయ పరంగా గోరింటాకు గురించి మాట్లాడుకుంటే ఈ ఆషాఢమాసంలో మన శరీరంలో బాగా వేడి పెరుగుతుంది. ఇలాంటి సమయంలో మనకి ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ ఆషాఢంలో ఆడవాళ్లు తప్పనిసరిగా గోరింటాకు పెట్టుకోవాలి. శరీరంలో ఉండే వేడిని గోరింటాకు తీసేస్తుంది. గోరింటాకులో యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు ఉంటాయి. స్త్రీలకు ఉండే గర్భాశయ సమస్యలు తొలగిపోయి మంచి ఆరోగ్యం సిద్ధిస్తుందని ఆయుర్వేదం వివరిస్తుంది. ఈ ఆషాడం మొత్తం భార్యాభర్తలిద్దరూ బ్రహ్మచర్యం పాటించాలి. కొత్తగా పెళ్లైన జంటలు కూడా కాపురం చేయకుండా పుట్టింటికి వెళ్ళాలి. ఎందుకంటే ఈ ఆషాఢమాసంలో మహిళలు గర్భం దాల్చకూడదు. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్లైన భార్యాభర్తలు దూరంగా ఉండాలి. అలాగే మంగళ శుక్రవారాల్లో మీ ఇంటిని శుభ్రం చేయకూడదు. ఈ 2 రోజుల్లో మీ ఇంట్లో ఉన్న చెత్తను బయట పడేయకూడదు. ఇలా చేస్తే మీ ఇంటికి డబ్బు సమస్యలు వస్తాయి. స్త్రీలు స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళకూడదు. వంటగదిలోని పొయ్యిని లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి స్నానం చేయకుండా పొయ్యిని వెలిగిస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఈ ఆషాఢంలో తెలిసి కాని తెలియక కాని ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదు. ఈ మాసంలో ఎవరికైనా మీరు అబద్ధం చెబితే మీ జీవితంలో ఏలినాటి శని వెంటాడుతుంది. ఈ ఆషాఢ మాసాన్ని కోరికలు తీర్చే మాసంగా పరిగణిస్తారు. మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలంటే ఈ ఆషాఢ మాసంలో మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి సుఖసంతోషాలు చేకూరుతాయి. మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఉంటే ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరూ కాలికి నల్ల దారం కట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. ఈ ఆషాఢమాసంలో శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల శుభ ఫలితాలొస్తాయని పండితులు చెబుతున్నారు. ఈ పవిత్రమైన ఆషాఢమాసంలో మీ దగ్గరలో ఉన్న దేవాలయాలకు వెళ్లి దేవుడిని దర్శించుకుంటే మీరనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ముఖ్యంగా ఆషాఢ మాసంలో చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ నెలలో పూజ చేసేవాళ్లు లక్ష్మీదేవికి ఇష్టమైన ఒక మంత్రాన్ని చదివితే చాలు. ఇక ఈ సంవత్సరం అంతా మీకు బాగా కలిసొస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం గౌరీ శంకరాయ నమః. ఈ మంత్రాన్ని కనీసం 3 సార్లు చదవండి. మీకు చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఈ నెలలో పూజ చేసేటప్పుడు 5 వత్తులను వేసి దీపారాధన చేస్తే మీ ఇంట్లో డబ్బు కొరత లేకుండా తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. మనలో చాలామంది దీపారాధన చేస్తున్నప్పుడు ఒక కుంది మాత్రమే ఉపయోగిస్తారు. అయితే మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం ఆషాఢమాసంలో చేసే దీపారాధనలో ఖచ్చితంగా 2 దీపాలు వెలిగించాలి. అప్పుడే మీరు చేసే పూజకు పుణ్యఫలితం లభిస్తుంది. ఒకవేళ కనుక మీరు చేసే దీపారాధనలో ఒక కుంది మాత్రమే వాడినప్పుడు 3 వత్తులతో దీపారాధన చేయాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.